అందరికీ నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. నేను ఈరోజు బెండకాయ టమాటా వండుతున్నానండి. చాలా బాగుంటుంది బెండకాయ టమాటా. ముందుగా ఇలా ప్యాన్ పెట్టుకొని ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చాయి. Half spoon half tea spoon పసుపు వేసాను. వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. బెండకాయ పులుసు, బెండకాయ ఫ్రై, బెండకాయ సిక్స్టీ ఫైవ్ ఇవన్నీ చూపించానండి, మన ఛానల్లో ఉన్నాయి, మీరు అందరూ తప్పకుండా చూడండి. బెండకాయ టమాటా కూడా చాలా బాగుంటుంది. ఇలా బెండకాయలు చిన్నగా తరుక్కోవాలి. బెండకాయ టమాటా కూడా చాలా బాగుంటుందండి. ఇవి చక్కగా అన్నీ కలిసేలా కలుపుకొని మూత పెట్టి, మూత హాఫ్ వరకే పెట్టాలండి, జిగురు జిగురు రాకుండా హాఫ్ వరకు పెట్టేసి ఉడికించుకోవాలి. ఒకసారి మూత తీసి చూద్దామండి. చక్కగా ఉడికినాయి కాస్త. చూడండి, మూత సగం పెట్టడం వల్ల మనకు జిగురు రాలేదు. చూడండి, జిగురు వస్తే అంత కర్రీ ముద్ద ముద్ద అయిపోతుంది. ఇప్పుడు టమాటా చిన్నగా తరుక్కున్న టమాటా వేసుకోవాలి. ఇది హాఫ్ కేజీ బెండకాయకు ఒక మీడియం సైజు టమాటాలు మూడు వేసాను. ఇవి ఇది ఇలాగే స్పూన్ పెట్టేసి మూతను కాస్త ఓపెన్గా పెట్టుకొని ఉడికించుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్. మూత తీసి చూద్దామండి. చక్కగా టమాటా కూడా ఉడుకుతుంది. చూడండి, మనము చక్కగా మూత ఆఫ్కి పెట్టడం వల్ల ఎక్కడా కూడా జిగురు రాలేదు. ఎంత బాగా ఉడుకుతున్నాయి చూడండి. ఇలా చేసుకోవాలండి, బాగుంటుంది బెండకాయ కూర అయినా. ఇప్పుడు ఇందులోకి one and half tea spoon కారం పొడి, half tea spoon salt, one tea spoon ధనియా పొడి, పావు టీ స్పూన్ మెంతి జీలకర్ర పొడి. మెంతి జీలకర్ర పొడి వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది కర్రీకి. తప్పకుండా మీరు కూడా వేయండి. చక్కగా అంతా కలిసేలాగా కలుపుకొని ఇంకొక వన్ టూ మినిట్స్ మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి.
చూద్దామండి ఒకసారి. వావ్, చక్కగా కర్రీ బెండకాయ టమాటా కర్రీ మంచిగా అయిందండి. చూడండి ఎంత బాగా అయిందో, ఎక్కడ కూడా మనకు జిగురు లేకుండా. ఇప్పుడు కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి. ఇలా మనము ఒక ప్రాసెస్లో వండుకుంటే జిగురు లేకుండా మంచి టేస్టీ బెండకాయ టమాటా కర్రీ వండుకోవచ్చు. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మంచి మంచి టిప్స్తో మళ్ళీ కలుస్తాను. Thank you.